Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మార్కెట్లో సెవెన్ సీటర్ కార్లకు డిమాండ్ పెరుగుతోంది. చాలామంది పెద్ద కార్లను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే సెవెన్ సీటర్ కారు అనగానే ఎక్కువ బడ్జెట్ ఉంటుందనే విషయం తెలిసిందే. పెద్ద కారు కొనుగోలు చేయాలంటే తక్కువలో తక్కువ ఎనిమిది లక్షలైనా పట్టాల్సిందే. అయితే ప్రస్తుతం మార్కెట్లో తక్కువ బడ్జెట్లో ఓ సెవెన్ సీటర్ కారు అందుబాటులో ఉంది. ఇంతకీ ఏంటా కారు, అందులోని ఫీచర్లు ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెంచ్కు చెందిన ప్రముఖ కార్ల తయారీ కంపెనీ రెనాల్ట్ నుంచి వచ్చిన సెవెన్ సీటర్ ట్రైబర్ కారుకు మంచి ఆదరణ లభిస్తోంది. రెనాల్ట్ ట్రైబర్ బేసిక్ వేరియంట్ ధర సుమారు ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి మొదలవుతోంది. ఇక టాప్ ఎండ్ విషయానికి వస్తే ఈ కారు ధర సుమారు ఎనిమిది పాయింట్ ఒకటి రెండు లక్షల ఎక్స్ షోరూమ్ ప్రైస్తో లభిస్తోంది. ఈ కారు ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో one point zero litre three cylinder petrol ఇంజన్ను అందించారు. ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్ వేరియంట్తో ఈ కారును తీసుకొచ్చారు. ఈ engine ninety six N M torque, seventy two P S power ఉత్పత్తి చేస్తోంది. మైలేజ్ విషయానికి వస్తే ఈ కారు లీటర్కు పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నుంచి పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్, ఆటోమేటిక్ ఆప్షన్స్లో తీసుకొచ్చారు. ఈ కారులో ఇరవై పాయింట్ మూడు రెండు సెంటీమీటర్ల touch screen infotainment system, steering mounted audio, phone controls వంటి ఫీచర్లు అందించారు. అలాగే ఇందులో L G D instrument cluster, smart access card, push start stop button, L G D డిఆర్ఎల్తో projector head lamp, six way adjustable driver seat ఉన్నాయి. Central console cooled storage, one eighty two mm అధిక గ్రౌండ్ క్లియరెన్స్ ఇందులో అందించారు. ఇక భద్రత విషయానికి వస్తే ఈ కారులో నాలుగు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. గ్లోబల్ ఎన్క్యాప్ ఈ కారుకు పెద్దలకు ఫోర్ స్టార్ సేఫ్టీ రేటింగ్ ఇచ్చింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.